Praise the lord అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేటికై ఏర్పాటు చేయబడిన వాక్యం కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయం పదిహేనో వచనం. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను. ఈ వాగ్దానం మన జీవితాల్లో నెరవేరును గాక. ఆమెన్. మనం మన శ్రమలో ఎక్కువ సహితం మన సంతోషంలో ఉన్నప్పుడు కన్నా ఎక్కువ బాధలు ఉన్నప్పుడు, ఎక్కువ శ్రమలో ఉన్నప్పుడు దేవునికి సన్నిహితులం అవుతాం. అవునా? దేవా నాకు తోడై ఉండండి, ఏసయ్యా నాకు హెల్ప్ చేయండి, ప్రభువా నేను ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను, నన్ను రక్షించండి, నన్ను విడిపించండి అని దేవుని ఎక్కువగా ప్రాధేయపడతా ఉంటాం. అవును కదా? నిజానికి మనం హ్యాపీనెస్లో కన్నా ఎక్కువ సహితం శ్రమలో ఉన్నప్పుడు ఆయనకి ఎక్కువ మొరపెడతా ఉంటాం. అందుకనే దేవుడు మన లైఫ్లోకి శ్రమల్ని కూడా అలౌ చేస్తారు. ఎందుకంటే శ్రమలో ఉన్నప్పుడు ఆయనకి మరింత సన్నిహితులం అవుతామంట కదా. యోనాకి దేవుడు ఏం చెప్పారంటే, నువ్వు నినివే వెళ్ళి సువార్త ప్రకటించమని చెప్తే అతను అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి తర్షీషు అనే దేశానికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నారు. అయితే అతని ప్లాను సఫలమైందా? లేదు. అతను ఏం చేశారు మనకందరికీ తెలుసు కదా కథ ఏంటో. పెద్ద చేప అతన్ని మృంగివేసింది. మరి ఎవరైనా సరే చేప మింగేసిందంటే ఆ మనిషి బ్రతకడం చాలా కష్టం. అలాంటిది యోనాని దేవుడు క్షేమంగా ఉంచి మూడో దినాన అతని సజీవ లెక్కలో ఉంచి నినివే పట్టణస్తులందరినీ దేవుని వైపు త్రిప్పారు. అవునా? అలాంటి దేవుడు ఆ చేప నుండి రక్షించిన యోనాని మరి నీ నా శ్రమల నుంచి రక్షించలేరా? అలాగే దానియేలుని తీసుకుందాం. దానియేలుని ఎక్కడేశారండి? సింహపు బోన్లో వేశారు. దూరంగా జూలోకి వెళ్ళి దూరంగా ఉంటున్న సింహాన్ని చూసే మనం చాలా భయపడిపోతూ ఉంటాం. అవునా? అలాంటిది సింహపు బోన్లోనే వేశారు అని అంటే ఇంకా మనకి చనిపోయిన లెక్క కిందే వస్తుంది. అవునా? అలాంటి సింహపు బోన్లో వేసిన దానియేలును రక్షించిన నీనా దేవుడు మన శ్రమల నుంచి రక్షించలేరా? చనిపోయిన లాజర్ని కూడా తిరిగి లేపిన దేవుడు అంటే ఏంటి అంటే, ఆయన ప్రార్థించగా ఎలాంటిదైనా సరే, ఎంత అసాధ్యమైనా సరే సాధ్యం చేయగల దేవుడు. మనం నమ్ముకున్న దేవుడు నీతిమంతుడు, న్యాయమంతుడు. ఆయన ఏమని చెప్తున్నాడు? అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. మనం ప్రార్థించగా ఆయన మనకి జవాబిచ్చే దేవుడు. అతను నిజమైన దేవుడు. దేవుడు ఈ కొద్ది మాటల్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen. God bless you all.